అక్షరపరబ్రహ్మ యోగం పదమూడవ శ్లోకం. ఓ మిథ్యాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మా మనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. మరోసారి, ఓ మిథ్యాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మా మనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఓం అనే అక్షరంతో పరమాత్మనే తలుస్తూ ప్రాణం వదులుతాడో అతను పరబ్రహ్మను చేరి మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడ ఒక కండిషన్ ఉంది. పన్నెండవ శ్లోకంలో చెప్పుకున్న భ్రూమధ్యం మీద దృష్టిని నిలిపి బ్రహ్మరంధ్రాన్ని భేదించడం, ఓంకారాన్ని తలుస్తూ, ఇవన్నీ కండిషన్లు. ఇలా ప్రాణాన్ని విడిస్తే మోక్షం లభిస్తుంది అని. ఓంకారం మాత్రం ఎందుకు? రామనో కృష్ణనో శివానో అనుకోవచ్చు కదా. ఎందుకంటే ఓంకారం త్రిమూర్త్యాత్మకం. అ ఉ ఉం. ఓం నోరు పెద్దగా తెరవకుండానే చేసే శబ్దం ఆ, సృష్టికి సంకేతం. సృష్టి చేసేవాడు బ్రహ్మ కాబట్టి బ్రహ్మకి సంకేతం. ఊ కొనసాగింపు, పెదవులు ముందుకు సాగుతూ చేసే శబ్దం ఊ. సృష్టి నడవడానికి విష్ణుమూర్తి అవతారాలు ఎత్తి మరి నడిపిస్తుంటాడు కాబట్టి అం, పెదవులు రెండు కలుస్తాయి, శబ్దం ముగిస్తుంది. సృష్టి మొత్తాన్ని తనలో లీనం చేసుకునేవాడు శివుడు. ఓం అంటే త్రిమూర్తులు అనమాట. అంతేకాదు, సృష్టికి జ్ఞానం, నిర్వహణకి కావాల్సిన ధనం, ముగింపు కావాల్సిన శక్తి సరస్వతి, లక్ష్మీ, కాళి. ఇలా స్త్రీ రూపాల్లో చెప్పుకున్న త్రిశక్త్యాత్మకం. ఓం అనే శబ్దం ఈ శబ్దం నుంచి సర్వ జగత్తంతా కూడా వ్యాపించింది. అందులో మళ్ళీ సూక్ష్మమైంది శరీరం. మళ్ళీ ఓంకారాన్ని తెలవడం ద్వారా, ఓంకారాన్ని ధ్యానించడం ద్వారా ఓంకారంలో కలవాలి. ఓంకారాన్ని జపిస్తే మోక్షం లభిస్తుందా? బుర్ర బద్దలు కొట్టుకుంటే మోక్షం లభిస్తుందా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్న వచ్చినప్పుడు అసలు మోక్షం అంటే ఏమిటి? స్వర్గం అంటే అదేదో అద్భుతమైన నగరమో లోకం అనుకున్నాం. భూమి మీద మనకు అందే అన్నీ అక్కడ వేరే రూపాల్లో ఉంటాయని పురాణాల్లో, ఇతిహాసాల్లో, పెద్దలు చెప్పే కథల్లోనూ విన్నాం. అంటే ఇక్కడ శరీరంతో చేసి అనుభవించే వాటికి అప్డేషన్ అన్నమాట, అంతే తప్ప మరోటి కాదు. ఒక సన్యాసి తన జీవితాంతం కటిక నేల మీద, చింకి చాప మీద ఒక పూట తిని బాగా దేవుణ్ణి ధ్యానిస్తూ గడిపాడు. శరీరం పోయింది, స్వర్గానికి తీసుకెళ్లారు. అక్కడ విందులు, వినోదాలు, అందమైన అప్సరసలు, దేవతా స్త్రీలు, ఉద్యానవనాలు, మరలా దిండ్లు, పరుపులు, పండ్లు, పానీయాలు. సరిగ్గా ఆలోచిస్తే తేడాగా ఉంది. అవి అనుభవించడానికి మనం ఉన్న లోకం చాలు కదా, అప్పుడు స్వర్గానికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? సరే, స్వర్గానికి వెళ్ళిన సన్యాసి ఏం చేసి ఉండొచ్చు? భూమి మీద అన్ని సుఖాలు త్యాగం చేశాను కాబట్టి ఇప్పుడు చక్కగా అన్ని సుఖాలు అనుభవించడం నాకు పద్ధతి అనుకున్నాడు, హాయిగా అనుభవించాడు. అలా అనుభవిస్తే కూడబెట్టిన పుణ్యం అంతా ఖర్చు అయిపోయింది, మళ్ళీ భూమి మీదకి జన్మ తప్పదు. ఇదే విషయాన్ని ఇంకోలా చెప్పుకోవచ్చు. ఒక ఇరవై ఏళ్ల కుర్రాడు, ఓ మంచి ఉద్యోగం వచ్చింది, డబ్బులన్నీ బాగా రకరకాలుగా దాచాడు, ఏం ఖర్చు పెట్టాల. ఆ దాచిన డబ్బులతో ఏదో ఫారెన్ ట్రిప్ ప్లాన్ చేశాడు. అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ధనం అంతా ఖర్చు అయిపోయింది. ఇక్కడికి వచ్చి మళ్ళీ ధనం కూడబెట్టడం మొదలుపెట్టాలి. అంటే మొదట దాచిన డబ్బులు ఫారిన్ వెళ్ళి ఏ వ్యాపారం ఉద్యోగం చేసి సెటిల్ అవ్వాలనుకున్నాను అనుకోండి, పోనీ అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గ్రీన్ కార్డ్ రాలేదను, వీసా ప్రాబ్లమును, ఇలా ఏదో ఒకటి. అంటే మనం ఉన్న చోటు భూమి అని, వెళ్ళాల్సిన చోటు స్వర్గం అని అనిపించింది. అంటే నువ్వు స్వర్గానికి వెళ్ళినా అది బోరు కొట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. పాత జ్ఞాపకాలు వెంటాడతాయి, భూమి మీదకి రావాలనిపిస్తుంది, అంటే సొంత ప్రదేశానికి రావాలనిపిస్తుంది. ఇక్కడే మనిషికి మోక్షం అవసరం అనిపిస్తుంది. అంటే భూమి మీద ఉండడం, స్వర్గానికి వెళ్ళడం రెండు ఒకటే అని గ్రహించడమే మోక్షం.